Jay Hind, Jay Bharat. నా పేరు Murali. Welcome back Indian forces Telugu channel. ఇక్కడికి ఏంటంటే ఈరోజు మా క్యాంపు ఓపెనింగ్. ఇక్కడికి మన ఆదరణీయులైన ముఖ్యమంత్రి గారు, నెక్స్ట్ అమిత్ షా గారు, central home minister, next Andhra Pradesh deputy CM గారు, నెక్స్ట్ లోకేష్ గారు IT ముఖ్యమంత్రి, వీళ్ళందరూ కూడాను మా క్యాంపు ఓపెనింగ్ గురించి అని వస్తున్నారు. వీళ్ళ గురించి అని మేము తయారు చేస్తున్నాము. ఇదే భాగంగా ఇందులో మేము డెమో కూడా మేము పర్సనల్గా ఇస్తున్నాము. ఈ ప్రోగ్రాంలోన మేమంటే ఒక సైడ్కి మేము ఉంటాము ఇక్కడ డెమో ఇవ్వడానికి. కానీ ఇక్కడ టవర్ మీకు ఒక వీడియో నేను పెట్టుంటాను. ఇక్కడ మొత్తం అందరూ కూడా ఎంపీలు, MLA, central ministers, next state ministers అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇది ఒకటి అండి, ఇక్కడ ఒకటి, ఇది ఒకటి. మేము కొంచెం నేను లాంగ్, నా కెమెరా అంతా యాక్సెప్ట్ చేయట్లేదు, కానీ కొంచెం దగ్గర ఉంటే అందరికి కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇది కూడా అండి, ఇది NDRF camp, 10th NDRF Vijayawada Adavinakkalam అని ఇది క్యాంప్. ఇది ఓపెనింగ్ అది ఇది 4-5 ఇయర్స్ నుంచి క్యాంప్, అంటే కొత్త క్యాంపు. ఇక్కడ NIDM ఇంకొక క్యాంప్ ఉన్నది. ఈ రెండు కూడా ఓపెనింగ్ గురించి అని మన అమిత్ షా గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇదే నేపథ్యంలో మేము ఇక్కడ ఏంటంటే డెమో ఇవ్వడము జరుగుతుంది. అదే వీడియో ఇందులో మేము పెట్టాము. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా NDRF ఎలా పనిచేస్తుంది ప్రజలకి తెలియజేయడానికి ముఖ్య కారణం అనమాట. అంటే ప్రతిదీ నుండి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు విపత్తులు అంటే నార్మల్గా అంటే మనకు తెలియకుండా ఇప్పుడు భూకంపాలని, గ్యాస్ లీక్ అవ్వడం అని, ఇవన్నీ అంటే గ్యాస్ లీక్ అనేది మ్యాన్ మైండ్. అదే నార్మల్ ఏంటంటే earth quake, flood, cyclone, next జ్వాలాము ఇవన్నీ ఉంటాయి కదండి. అట్లాంటి సందర్భంలో మన దేశంలో ప్రజెంట్ అలాంటి ప్రజలను సేవ్ చేసే ఫోర్సులు లేవు కాబట్టి మాకేంటంటే ఇదే ఒక ఫోర్సు స్థాపించాలని 2008లోనే స్థాపించారండి. కానీ వీళ్ళకి ఏంటంటే ప్లేస్ లేక అప్పటి నుంచి అలాగా వేరే వేరే ప్లేసుల్లో ఉండి ప్రజెంట్ ఏంటంటే ఈ ప్లేస్ ఇచ్చారు ఇక్కడ విజయవాడలో. ఇక్కడ ఒక హెడ్ క్వార్టర్. మన దేశంలో ఇట్లాంటివి 16 బెటాలియన్లు ఉన్నాయి వేరే వేరే ప్రాంతాల్లో. అదేంటంటే లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కదండి, ఆ ప్రాంతాల్లో అదే ఎక్కడ ఎక్కువగా విపత్తులు వస్తున్నాయో అదే ప్లేసుల్లోట ఇవి డిప్లాయ్మెంట్ చేసి 16 బటాలియన్లు మన దేశంలోన ఇవి డిప్లాయ్మెంట్ చేసి ఉన్నారు. ఇదేంటంటే మేము ఎన్డీఆర్ఎఫ్కి ఎలాగ వస్తామంటే వేరే వేరే డిపార్ట్మెంట్స్ అంటే ఎగ్జాంపుల్ సిఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్ అలాంటివి, ఐటీబీపీ, అస్సాం రైఫిల్ ఇవన్నిటి నుంచి మాకు డిప్యుటేషన్ నుంచి 7 ఇయర్స్ గురించి తీసుకుంటాం. తర్వాత 6 మంత్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత మేము ఏంటంటే ఏదైనా ఎక్కడైనా ఆపరేషన్స్ అదే విపత్తులు వచ్చేటప్పుడు ప్రజల్ని మేము ఏంటంటే సేవ్ చేస్తాము. ఇందులో చాలా ఉంటాయండి. అంటే ప్రతిదీ కూడా బిల్డింగ్ కొలాప్స్ అయినా ఎట్లా మనం సేవ్ చేయాలి, లేదు ఏవైనా గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు, లేదు ఏదైనా తుఫాన్లు, cyclones, nuclears, bomb blasts, next పెద్ద పెద్ద డ్యాములు ఇరిగిపోయినప్పుడు, అట్లాంటప్పుడు మనం ఏంటంటే ప్రజల్ని ఎలా మనం చేస్తాం. మా దగ్గర ప్రతి ఎక్విప్మెంట్ కూడా ఉంటుందండి. ప్రజల్ని ఎలా సేవ్ చేయాలనేది ఆ ఎక్విప్మెంట్స్ అయితే వీళ్ళకి సహాయం చేస్తుంటాము. ఇదే కాదండి, ప్రతిది కూడాను. అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, అందులో ఫైర్ అయింది లేదా లేకపోతే కొలాప్స్ అయిపోయింది, అందులో ప్రజలు ఉండిపోతారు.
सब कुछ कर देंगे सर।
నెక్స్ట్ చిన్న చిన్న బిల్డింగ్లు ఉంటాయి, అట్లాంటప్పుడు భూకంపం వచ్చింది, అది కింద ఉండిపోతారు. వాటికి ఎట్లా మనం తీయాలి, తాడుతోటైనా లేకపోతే చిన్న చిన్న వైర్ బ్యాగ్స్ అయినా ఉంటాయండి, లేదంటే మా దగ్గర ఐరన్కి కానీ లేకపోతే కాంక్రీట్కి కానీ కోయడానికి మా దగ్గర మిషన్స్ కూడా ఉంటాయి. వాటి ద్వారా ఏంటంటే వీళ్ళకి సేవ్ చేయడము జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎట్లా అనిపించింది ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ కామెంట్, మీ కామెంట్ చాలా వాల్యుబుల్ ఇది, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా నేను తప్పు చెప్తున్నానో లేదంటే రైట్ చెప్తున్నాను అనేది. అందుగురించే కామెంట్ చేస్తే నాకు చాలా సపోర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇదేనండి, మేము రోప్ రెస్క్యూ అంటే ఇది రోప్ రెస్క్యూ అంటారు. నెక్స్ట్ ఇలాగ సిఎస్ఎస్ఆర్ అని ఇట్లాంటివి 6 కోర్స్ ఉంటాయండి. ఇదే కోర్స్ కాదు, నెక్స్ట్ 6 మంత్ ట్రైనింగ్ ఉంటుంది కదా, ఇందులో 15-16 కోర్స్ ఉంటాయి.
हाँ, वीडियो एंड फोटो दोनों भी है सर। हाँ, दोनों हो जाएगा सर इसमें।
నెక్స్ట్ ఇందులో ఈ తర్వాత కూడా అడ్వాన్స్ కోర్సు మాకు ఎంఎఫ్ఆర్ అని ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలని అన్నీ.
ठीक है।
ఇదేంటంటే పైకి ఇప్పుడు ఒకళ్ళ మీద సిక్కున్నారంటే వాళ్ళకి ఎలాగ కిందకి తీసుకు. ఓకే, ధన్యవాద్, thank you.